పూర్తిగా తాగుడికి బానిసై పొద్దున్న యాదో, రాత్రి యాదో, మధ్యాహ్నం యాదో తెలిసి తెలియక విచిత్రమైన తాగుడికి బానిసైన వ్యక్తి ఒక షాపు ముందర చనిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు విమర్శన తగదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే వారు సమయానికి భోజనం చేయక, సమయానికి సరిగ్గా ఆరోగ్యం కాపాడలేని పరిస్థితిలో చనిపోయాడే కానీ వీళ్ళేమంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుంటకల్లో ఈరోజు ధర్నా పెట్టుకుంటున్నారన్నమాట నాకు వినికడి. మరి వాళ్ళు ఏమి ధర్నా పెట్టుకొని ఏం సాధించేదానికి, ఏమో బుద్ధుడు చల్లే కార్యక్రమానికి ఎందుకు ఏమో నాకు తెలియదు. కానీ రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట ఆ రకంగా చనిపోయిన వ్యక్తిని ఈరోజు శవం పైన రాజకీయం చేసే పద్ధతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి తగదు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మీరు అలాంటి ధర్నా చేసే కార్యక్రమాలు ప్రజలు నమ్మరు, మీరు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరికీ తెలుసు, ఈరోజు లిక్కర్ పైన ఎంతమంది అరెస్ట్ అయినారు, ఏ ప్రభుత్వంలో ఉన్న లిక్కరు ఎంత నాసిరకంగా ఉండదని ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఉన్న తాగే ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు. ఎప్పుడు నాసిరకం జరిగింది, ఎప్పుడు మంచి సరుకు వస్తుంది అనేది ఆ తాగే వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి ఇలాంటి బుద్ధుడు చాలే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ, గుంటకల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ లీడర్లు కానీ ఇది తగదు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటాను.